నమస్కారం. తాళ్లపాక అన్నమాచార్యులు అంటే తెలియని వారు ఉండరు. తాను పుట్టి పెరిగిన ఊరు పేరుకే వన్నె తెచ్చాడు అన్నమయ్య. క్రీస్తు శకం 1408వ సంవత్సరం మే 9వ తేదీ అనగా సర్వదారినామ సంవత్సరం వైశాఖ శుద్ధ పూర్ణిమ నాడు కడప జిల్లా రాజంపేట మండలంలోని తాళ్లపాక గ్రామంలో లక్కమాంబ నారాయణసూరి దంపతులకు అన్నమయ్య జన్మించాడు. అన్నం బ్రహ్మేతి విజయానాథ్ అనే శృతి ప్రకారం నారాయణసూరి పరబ్రహ్మవాచకంగా తన పుత్రునకు అన్నమయ్య అని నామకరణం చేశాడు. అన్నమయ్యకు అన్నమయ్యంగారు, అన్నమాచార్యులు, అన్నయ్య గురు, అన్నయార్య, కోనేటి అన్నమయ్యంగారు అనే నామాంతరాలు తాళ్లపాక సాహిత్యంలోనూ శాసనాల్లోనూ మనకు కనిపిస్తాయి. ఈ సంవత్సరం అనగా 2025 మే 12వ తేదీ అన్నమాచార్యుల వారి జయంతి సందర్భంగా అన్నమాచార్యుల వారు పుట్టి పెరిగిన తాళ్లపాక గ్రామాన్ని సందర్శిద్దాం. అంతేకాకుండా వారు పుట్టి పెరిగిన ఇల్లు ప్రస్తుతం ఎలా ఉందో, ఏ స్థితిలో ఉందో ఇప్పుడు మనం సందర్శిద్దాం రండి. ఇదిగో ఇదేనండి అన్నమాచార్యుల వారు పుట్టి పెరిగినటువంటి ప్రదేశము. అప్పని వరప్రసాది అన్నమయ్యా, అప్పసము మాకే కలడన్నమయ్యా, అప్పని వరప్రసాది అన్నమయ్యా, అప్పసము మాకే కలడన్నమయ్యా, అప్పని వరప్రసాది అన్నమయ్యా. అంతటికి ఏలికైనా ఆది నారాయణు తన అంతరంగాన నిలిపెను అన్నమయ్యా. అంతటికి ఏలికైనా ఆది నారాయణు తన అంతరంగాన నిలిపెను అన్నమయ్యా. సంతసాన చెలువందే సనక సనందనాదో, సంతసాన చెలువందే సనక సనందనాదోలంతటి వాడు తాళ్లపాక అన్నమయ్యా. పూర్వం వారి గృహము ఉన్న స్థానంలోనే ఇప్పుడు ఈ విధంగా ఈ మంటపం కట్టి అన్నమాచార్యుల వారి విగ్రహాన్ని టీటీడీ వారు ప్రతిష్ఠించారు. అన్నమయ్య సనాతన వేదాలలోని జ్ఞానాన్ని సంకీర్తనల రూపంలో గానం చేసిన పదకవితా పితామహుడు. సుమారు 32,000కు పైగా సంకీర్తనలు తెలుగులో స్వయంగా రాసి గానం చేసిన ప్రప్రథమ సంకీర్తనాచార్యుడు అన్నమయ్య.